మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండవలసిందే. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మన పూర్వీకులు నుంచి వస్తున్న ఆచారాలలో ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదు. అయితే మన ఇంటికి ముందు వేసే ఒక చిన్న ముగ్గు వలన మనకు ఎన్ని లాభాలు కలుగుతాయి వేద పండితులు చెప్తున్నారు. కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మన ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు పక్కల ఖచ్చితంగా 2 అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. ఇంటి గడప ముందు గీసే 2 అడ్డగీతల్లో ఇంటిలోనికి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోకుండా కాపాడతాయి. రోజు ముగ్గులు వేసే మాత్రం కాదు, 5 చుక్కల ముగ్గులు కానీ 7 చుక్కల ముగ్గులు కానీ వేస్తే మంచిది. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకులను వేయాలి. అయితే ఈ రోజుల్లో స్త్రీలు చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పట. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులు ఆహ్వానిస్తాయట. కాబట్టి ఉదయం పూటే ముగ్గులు వేయాలి. ఉదయం ముగ్గు వేసేవాళ్ళు సూర్యోదయం కాకముందే అంటే ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపు ఇంటి ముందు ముగ్గు వేయాలి అని వేద పండితులు చెబుతున్నారు. ఏ ఇంటి ముందు ముగ్గు ఉండదో, ఉదయం 6 గంటల లోపు ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ ఇలా అసలు చేయకూడదు. తడి నేలపై ముగ్గులు వేయాలి. పొడి బారిన నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని అంటున్నారు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి చల్లుకొని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరంలో అందరూ పట్టణాల్లో ఉండటం వలన ఎవరు కల్లాపి చల్లుకోవడం లేదు, వీలు కుదరట్లేదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని బియ్యపు పిండితోనే ముగ్గు వేయాలి. కానీ నేటి తరంలో చాలామంది బియ్యపు పిండితో ముగ్గులు వేయట్లేదు. ఇంటి ముందు బియ్యపు పిండితో ముగ్గు వేసి చూడండి, మీ ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. బియ్యపు పిండితో మీ ఇంట్లో లక్ష్మి నివసిస్తుంది. అలాగే చాలామంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులు వేస్తారు. కానీ అలా వేయకూడదు. ముగ్గు పిండిలో కొంచెం బియ్యపు పిండి కలిపి ముగ్గులు వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఎటువంటి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకి పుణ్యఫలం దక్కుతుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది రోజు ముగ్గులు వేయలేక ముగ్గులు పెయింటింగ్ వేస్తున్నారు. దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితోనే ముగ్గు పెట్టాలి. అలాగే చాలామంది చాక్పీస్తో కూడా ముగ్గులు వేస్తుంటారు. చాక్పీస్తో ముగ్గులు వేస్తే ఇంటి ముందు ముగ్గు వేసినా దానికి ప్రయోజనం ఉండదని గుర్తుంచుకోవాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. కనుక ఇటువంటి వాటి ఇంటి ముందున అష్టదళ ముగ్గును వేస్తే మాత్రం మీ ఇల్లు వదిలి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు. నక్షత్రం ఆకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అస్సలు వేయకూడదు. హోం, గురు, స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులను మాత్రం అస్సలు వేసుకోకూడదు. మనం వేసే చుక్కల ముగ్గులలో కూడా మనకు తెలియని ఎన్నో కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, అవి మంత్రాలులాగా కొన్ని పనిచేస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క యొక్క ముందు అష్టదళ ముగ్గు వేసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తులసికి నమస్కరిస్తే చాలు, కోటి జన్మ పుణ్యం లభిస్తుంది. సోమవారం నాడు ముగ్గు వేసేటప్పుడు మీరు వేసే ముగ్గులలో 5 పుష్పాలు ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉన్న ముగ్గు చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఇంటి ముందు వేసే ముగ్గు వలన ఇంట్లో ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోయి ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ మందిరంలో ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడు మీరు చేసే పూజకు పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున గుమ్మాన్ని శుభ్రంతో నీటితో కడిగి పసుపు రాసుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేయాలి. అప్పుడు పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి వెంటనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముగ్గుపై పసుపు కుంకుమలు వేయొచ్చా వేయకూడదా అనే సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. అయితే ముగ్గుపై పసుపు కుంకుమలు వేయొచ్చు. కానీ ముగ్గుపై పసుపు కుంకుమలు వేస్తే తప్పకుండా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. ముగ్గు మీద ఉన్న పసుపు కుంకుమలను ఎట్టి పరిస్థితుల్లోనూ కాలితో తొక్కుకోకూడదు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో పసుపు కుంకుమలు అంటేనే లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి మనం పొరపాటున ముగ్గు పైన పసుపు కుంకుమలు తొక్కితే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని పండితులు చెప్తున్నారు. ఉదయాన్నే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గు వేయడం వలన మనకి ఎంతో పుణ్యఫలం వస్తుంది. ఎందుకంటే ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు, కాకితో పాటు ఇతర కీటకాలు కడుపు నింపేందుకు ఈ బియ్యం పిండి ఉపయోగపడుతుందట. తద్వారా మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది.